ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఏదైతే జరగకూడదో ఆఖరి వారంలో అదే జరిగింది. నిజం చెప్పాలంటే ఇది బిగ్ బాస్ సీజన్ నైన్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అన్నమాట. అయితే ఈ వీడియో ఒక్కసారి చూసే ముందు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మీకు లేటెస్ట్ అప్డేట్స్ తెలుస్తాయి, మీరు ఏ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉంటారనమాట. అందుకే నేను అంటున్నాను లైక్ చేయండి, వీళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చాలా జెన్యున్గా అప్డేట్స్ని చూసి అనలైజ్ చేసి ఎంక్వైరీ చేసి మీకు అప్డేట్స్ అయితే తీసుకుని వస్తాము. అయితే విషయం ఏంటంటే కళ్యాణ్ తలకు చాలా పెద్ద గాయమైంది. ఎస్, ఇది నిజం. మెడికల్ రూమ్కి హుటాహుటిన వెళ్ళడం జరిగింది. అయితే షాక్ అయిపోయింది తనుజ, చాలా ఎమోషనల్ అయిపోయింది తనుజ, ఏడుస్తోంది. అసలు ఏం జరిగింది అనేది కనుక చూసినట్టయితే పూర్తి వివరాలను నేను ఇక్కడ ఇప్పుడు అందిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే మనకి నిన్నటితో లైవ్ ఆపేశారు. యాక్చువల్లీ ప్రతి సంవత్సరం కూడా ఫ్రైడే కూడా లైవ్ వస్తుంది, కానీ లైవ్ ఎందుకు ఆపేశారు అంటే చాలా కారణాలు ఉన్నాయి. మ్యాటర్ ఏంటంటే ఆ నిన్నటి ఎపిసోడ్లో అంటే గురువారం వాళ్ళకి, మనకి నిన్న బుధవారం లైవ్ వస్తుంది కదా, గురువారం హౌస్లో ఏం జరిగిందంటే సెలబ్రిటీస్ వచ్చారు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఫస్ట్ శ్రీముఖి, తర్వాత ప్రదీప్, తర్వాత ఆ శ్రీనిధి శెట్టి, తర్వాత శివాజీ గారు, ఇలాగా నలుగురు వచ్చారనమాట. నలుగురు వచ్చేసరికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టాస్క్ పెట్టారు, ఫన్నీ టాస్క్ పెట్టారు, గేమ్స్ పెట్టారు, స్కిట్స్ పెట్టారు, అన్నీ పెట్టారు. అంతా బాగానే ఉంది. కానీ కరెక్ట్గా ఆ శ్రీనిధి శెట్టి థర్డ్ వచ్చిందనమాట. అంటే ప్రదీప్ శ్రీముఖి తర్వాత మూడవ గెస్ట్ అపీరెన్స్ గా ఎవరు వచ్చారంటే శ్రీనిధి శెట్టి. అంటే మనకు తెలిసిందే కదా, హిట్ త్రీ, కేజీఎఫ్ వీటిలో హీరోయిన్, ఆ అమ్మాయి ఐడియా ఉంటుంది మీకు. ఆ హీరోయిన్ వచ్చింది. ఆ అమ్మాయి ఇప్పుడు ఏదో వేరే సినిమా అది చేస్తుంది, దానికి సంబంధించిన ప్రమోషన్ కోసం వచ్చింది. అయితే ఈ ప్రమోషన్ లో ఏమైంది అంటే వీళ్ళకి ఒక మంచి ఫిజికల్ టాస్క్ ఒకటి పెట్టారు. వీళ్ళు సీజన్ అంతా టాస్క్లు వదిలేసి ఇప్పుడు ఆఖరి రోజున ఆఖరిలో ఫిజికల్ టాస్క్లు ఎందుకు పెడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. టాస్క్ అంటే ఎలా ఉండాలి బేసిక్. ఇప్పుడు మొన్న చెప్పుల టాస్క్ జరిగింది, ఆ మంచి పైకి ఎగిరేసి చెప్పులను అలాంటివి పెట్టారు. అంతేగాని అసలు ఈ సీజన్ అంతా ఏంటో ఫ్రెండ్స్, మొత్తం ఎక్కువగా గాయాలే గాయాలు అనిపించింది. ఎందుకంటే భరణి గారికి గాయం, డెమాన్కి గాయం, ఇప్పుడు కళ్యాణ్కి గాయం, మధ్యలో అసలు ఇమ్ముకి ఎప్పుడు గాయం అవ్వని వాడికి ఇమ్ముకి గాయం. ఈ సీజన్ అంతా ఓయమ్మ గాయాలు గాయాలే అనిపించింది నాకైతే. బట్ ఎనీవేస్ ఎనీవేస్ నేను ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నా అంటే అక్కడ ఏమైందంటే గేమ్ ఆడుతున్నారు ఆడుతున్నారు ఆడుతున్నారు, కళ్ళకి గంతలు కట్టే గేమ్ ఒకటి పెట్టారనమాట బిగ్ బాస్. గేమ్ అలా పెట్టేటప్పటికి ఏమైంది, వాళ్ళు మామూలుగా కళ్ళకి గంతలు కట్టి ఆడుతున్నారు, అంతా బాగానే ఉంది. ఏం జరిగింది, పడేయాలని కింద పడిపోయాడు. ఆ ఆ కళ్ళ గంతలు కట్టిన క్రమంలో ఆ తను కాస్త ఫ- కింద పడిపోయాడు. కింద పడిపోయి ఏమైంది, అది నేరుగా ఫ్లోర్కి తగిలింది తల. నేరుగా ఫ్లోర్కి తగిలేటప్పటికి ఏమైందంటే చాలా దెబ్బ తగిలింది అనమాట. కానీ చాలా లక్ విషయం ఏంటంటే అందరూ ఒక్కసారి హౌస్ మేట్స్ అందరికీ కూడా గుండె ఆగిపోయినంత పని అయింది. యాక్చువల్లీ అక్కడ మ్యాటర్ ఏమైందంటే కొంతమంది కంటెస్టెంట్సే ఆడుతున్నారు కళ్యాణ్తో, కొంతమంది ఉన్నారనమాట. ఇక తనుజ గాని అక్కడున్న ఇమ్ము గాని డెమాన్ గాని ఉలికి పడిపోయారు అసలు ఇంకా. ఎందుకంటే అలా ఫటాలని పడింది, రక్తం కారుతుందంట. ఇమీడియట్ మెడికల్ రూమ్ కి తీసుకెళ్లేటప్పటికి పెద్ద కట్టు కట్టేశారు అనమాట. చాలా పెద్ద కట్టు. పాపం ఫినాలే విన్నర్ రేస్ లో ఉన్న మనిషికి ఆ రకంగా కట్టు కట్టారు. ఆ అయితే మరి ఆ కట్టు ఏంటి, తనకి చాలా తీవ్రమైన కట్టు ఉందా అంటే యాక్చువల్లీ చాలా పెద్ద ప్రమాదం తప్పిందంట కళ్యాణ్కి. నిజంగా ఎవరి మోహం చూసాడో అని అంటారు చూసారా మన పెద్దవాళ్ళు, అలాగా ఎవరి మోహం చూసారా బాబు పొద్దున్నే పెద్ద గండం నుంచి బయటపడ్డావురా నువ్వు అనేసి అంటారు చూసారా, అటువంటి ఒక సిచ్యువేషన్ జరిగిందంట. ఉమ్, జరగడమే కాకుండా అక్కడ ఏమైందంటే ఇంకొక మెయిన్ పాయింట్, కళ్యాణ్ లోపలికి తీసుకెళ్ళిపోయిన తర్వాత అంటే మెడికల్ రూమ్కి తీసుకెళ్ళిన తర్వాత ఆ మొత్తం అక్కడ ఉన్న రక్తం అంతా క్లీన్ చేయటము, అతనికి కట్టు కట్టడము, ఇంజెక్షన్స్ చేయటము, ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి కదా, అంటే లైక్ ఏదైనా స్కానింగ్ చేయించాలా, అతనికి పెయిన్ ఏమైనా ఉందా, లేకపోతే ఇంకేదైనా వేరే చోటు కూడా ఏదన్నా అంటే దెబ్బలు తగిలాయా అంటే తను కింద పడ్డాడు, తలకు గాయమైంది, గాయం కాని ప్రదేశాలు ఏమైనా ఉంటాయి కదా, సో అక్కడ ఏమైనా పెయిన్ ఉందా అని చెప్పేసి దాదాపుగా టూ అవర్స్ పాటు తను మెడికల్ రూమ్ లోనే ఉన్నారట. ఐవీ క్యాడిల్స్ అవి కూడా ఎక్కించారట. ఎందుకంటే తలకి గాయం అంటే చాలా కేరింగ్ గా ఉండాలి, ఎందుకంటే అది బయటకి కనిపించకుండా కొన్ని కొన్నిసార్లు మనల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు పాపం మరి ఇంక ఫినాలేకి జస్ట్ రెండు రోజులే ఉంది. ఎందుకంటే గురువారం వాళ్ళ తనకి దెబ్బ తగిలింది, గురువారం సాయంత్రం ఆ టైంకి దెబ్బ తగిలింది అనమాట. ఆ గురువారం సాయంత్రం దెబ్బ తగిలే టైంకి ఆ అతనికి ఇంకా ఆ అంటే ఇంకా మిగిలింది ఎంత, శుక్రు శనియే కదా. శనివారం వాళ్ళకి షూటింగ్ జరిగిపోతుంటుంది. ఎందుకంటే ఆ స్టార్టింగ్ గేమ్స్ కానీ ఈ బిగ్ బాస్ కానీ ఎలిమినేటెడ్ కంటెస్టెంట్స్ కానీ వీళ్ళందరూ వచ్చి శనివారం నాడు. ఆదివారం షూటింగ్ జరగదాన్ని జరుగుతుంది. Top two contestants Bigg Boss house లో శనివారం అంతా ఉండిపోతారు. మిగిలిన ఎలిమినేటెడ్ కంటెస్టెంట్స్ ఎక్కడ ఉంటారంటే ఇక్కడ రూమ్స్ లో వాళ్ళ బిగ్ బాస్ రూమ్స్ ఉంటాయి చూసారా, ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఉంటారు కంటెస్టెంట్స్, అక్కడ ఉంటారు అనమాట. అంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు రావచ్చు, కానీ అక్కడే ఉండాలి, బయటికి ఎలౌ చేయరు. ఎందుకంటే ఎందుకు ఎలౌ చేయరంటే వాళ్ళు బయటకు వచ్చారనుకోండి, ఓహో టాప్ ఫైవ్ ఎవరు టాప్ త్రీ ఎవరు తెలిసిపోతుంది కదా. యాక్చువల్లీ మనకు కొంతవరకు లీకేజ్ వల్ల తెలుస్తుందిలే, కానీ అలా వాళ్ళైతే వాళ్ళ ప్రోటోకాల్స్ వాళ్ళు ఫాలో అవుతారు. అయితే ఇక శనివారం నా ఒక్క రోజులో కట్ అయితే తీసేయడానికి అవకాశం లేదు, ఎందుకనంటే కొంచెం పెద్ద గాయమే అయిందనమాట. మేబీ ఫినాల్స్ ఫైనల్స్ కాబట్టి మేబీ ఆ బ్యాండేజ్ లాంటివి ఏమైనా కొంచెం తగ్గిస్తారా, ఆ అంత తీవ్రంగా అయింది కాబట్టి గాయం లేదండి కట్టు ఉంచాలి, ఫైనల్స్ కి సంబంధం ఏముంది, బాగున్నా బాగోపోయినా కళ్యాణ్ కళ్యాణ్ లాగానే యాక్సెప్ట్ చేస్తారు కదా జనాలు. అంటే అతని ఆరోగ్యం బాగుంటే చాలు మనకి, ఇంకా వేరే ఆప్షన్స్ ఎందుకు, అక్కర్లేదు కదా. సో ఆ రకంగా జరిగిందంటే నా నాకేమనిపిస్తుంది అంటే ఇప్పుడు సీజన్ అంతా మీరు గమనించండి, ఈ బాండింగ్స్, ఈ టాప్ కంటెస్టెంట్ తీసేయండి, స్ట్రాంగ్ కంటెస్టెంట్ తీసేయండి అనే బదులు ఫిజికల్ టాస్క్స్ అందరికి పెట్టుంటే బాగుండేది, అప్పుడు మంచిగా ఉండేది. అప్పుడు అప్పుడంతా అయిపోయింది, ఇప్పుడు ఫిజికల్ టాస్క్లు ఎందుకు అయ్యా అనేసిగా నాకు అనిపించింది అనమాట. బట్ ఎనీవేస్ ఇవాళ అంటే ఫ్రైడే రోజు లైవ్ ఆపేయడానికి కూడా కారణం మేబీ కళ్యాణ్ గాయమా అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ సీజన్ లో కూడా ఫ్రైడే మిడ్ నైట్ వరకు వచ్చిందనమాట. అంటే ఏంటి అర్థం, జనరల్ గా మనకి ఫ్రైడే వరకు ఉంటది కదా లైవ్, సాటర్డే సండే లైవ్ ఉంటది ప్రతి వీక్ కూడా. మరి ఈసారి ఎందుకని వన్ డే ముందు ఆపేశారు? కారణం ఏంటి అంటే గురువారం నాడు అక్కడ కళ్యాణ్కి పెద్ద గాయమైంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే పాయింట్, వీళ్ళకి డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు అవి కూడా జరుగుతాయి కదా, కళ్యాణ్కి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఫ్రైడే నాడు చేయించలేదంట. ఎందుకనంటే తనకి గాయం అవటం వల్ల at that point of time తనకి జస్ట్ ఊరికే హ్యాండ్ మూమెంట్ వరకే ఇస్తానంటే కళ్యాణ్ మాత్రం అంటున్నాడంట, లేదు నేను చేస్తాను, నాకు ఇది ఫినాలే అనేది చాలా అంటే మనసుకి ఎక్కువ దగ్గర అయింది అనేసి. అయితే కళ్ళకు గంతలు కట్టేటప్పుడు ఎవరో ఒకళ్ళు అక్కడ కొంచెం చూసుకుంటూ ఉంటే బాగుండేది, అందరికీ కలిపి పెట్టేసి ఉంటే జరిగేదేంటి, జరగదు కదా. ఇక ఓటింగ్ విషయంలోకి వచ్చినట్టయితే as usual Kalyan and Tanuja winner race కోసం నువ్వా నేనా నేనా నువ్వా అని పోటీ పడుతున్నారు. మ్యాటర్ ఏంటంటే ఇప్పటి వరకు ఎన్నడూ ఎప్పుడు ఏ విధంగా పడని ఓటింగ్ రికార్డ్స్ బద్దలైపోతున్నాయంట బిగ్ బాస్ సీజన్ నైన్. ఎందుకంటే విన్నర్కి రన్నర్కి చాలా క్లోజ్ ఉంది, టూ టు త్రీ పర్సెంట్ ఉంది. అలాగే three third fourth position Demon Immu కూడా జస్ట్ త్రీ పర్సెంట్ ఉంది. ఇక్కడ విన్నర్ రన్నర్ ఒక ఇంపార్టెంట్ అంటే డెమాన్ లాస్ట్ మూమెంట్లో ప్రతి ఒక్కరు మీరు చూడండి demon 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 అంటున్నారు. అంటే మ్యాటర్ ఏంటంటే డెమాన్కి ఒక్కసారి టూ వీక్స్లో మంచిగా గ్రాఫ్ పెరిగింది. ఆ పిల్లోడు సూట్ కేసు తీసుకోవాలి అనేసి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. కానీ డెమాన్ సూట్ కేసు తీసుకోవడానికి ఇంకొక ఇద్దరు కూడా ఉన్నారు అక్కడ పోటీగా. సంజన ఉంది, అలాగే ఇంకెవరున్నారు, ఇమాన్యుల్ ఉన్నారు. సో ఈ రకంగా చూసుకుంటే ఈసారి గేమ్ చేంజింగ్ అనేది విన్నర్ రన్నర్ కాదు, వేరే ఇంకేదో ఉంది, ఇంకా బిగ్ బాస్ ఇంకేదో ప్లాన్ చేస్తున్నాడు అనేసి నాకు అనిపిస్తుంది. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.